పాత పద్ధతి బీర సాగుకు స్వస్తి పలికి నూతన పద్ధతిలో మల్చింగ్ పేపర్ వేసి కట్టెలు సాయంతో దారం లాగి ఆర్గానిక్ మందులతో పిచికారీ చేసి 2 ఎకరాల పొలంలో baireddipalle మండలం చీలంపల్లి గ్రామానికి చెందిన రైతన్న కృష్ణారెడ్డి బీర సాగు చేశారు. సాగు విధానం చూస్తే అద్భుతంగా దర్శనమిస్తున్నది.
మాది baireddipalle మండలం చీలంపల్లి గ్రామము. నా పేరు కృష్ణారెడ్డి. పూర్వం మా పెద్దలు ఈ మల్చింగ్ పేపర్ అనేది లేకుండా, ఈ గూటాల సాయం లేకుండా అట్లే బీర తోట అనేది సాగు చేస్తూ ఉన్నోళ్ళు. అప్పుడు ఏం పెద్ద గిట్టుబాటు లేదు. ఈ కాయలు వంకర్లు పోయి సొట్టలు పోయేది, మార్కెట్లో కూడా దానికి విలువ లేదు సరుక్కి. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది పంట. 4 అడుగులకు మల్చింగ్ పేపర్ వేసుకొని డ్రిప్ పద్ధతిలో గూటాలు వేసుకొని పంట చేస్తూ ఉన్నాము. నాణ్యంగా పంట బాగుంది, పర్వాలేదు. మార్కెట్లో కూడా 20 రూపాయల దాకా ధర పలుకుతూ ఉంది. ఇదే ధర ఉంటే కూడా మంచి డబ్బులు అవుతాయి.
తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం. ప్రస్తుతం మార్కెట్లో కిలో ధర 20 రూపాయలు పలుకుతున్నదని రైతన్న హర్షం వ్యక్తం చేశారు.
పంటలు సాగు చేయకుండా కొద్దిగా 2 ఎకరాల లోపల ఇటువంటి విధానంతో పంటలు చేసుకుంటే బ్రహ్మాండమైన దిగుబడి వస్తుంది. ఇంటి బదులే పంట పైరు చేసుకోవచ్చు, నాణ్యంగా, ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ పొందుకోవచ్చు. ఇది.